హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రమే ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్కు. కొంచెం వీడియో చివర చూసిన తర్వాత సార్ కాల్ చేయండి, ఎందుకంటే మధ్యలో చూసి అతను చూస్తలేరు, చూడకుండానే అన్న ఇది నీ ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు. చూడండి సార్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం చివర చూసిన తర్వాత కాల్ చేయండి సార్. టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫోటోస్ అడగకండి ప్లీజ్. ఇక నేను పంపలేను, ఎవరికి కూడా పంపనండి, ఎందుకంటే చాలామంది అట్లా చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియో కూడా చెప్పాను, ఒక ఒక పర్సన్ అట్లా చేసారని. ఫైనల్ ప్రైస్ అనేది సార్ నేను డైరెక్ట్ చెప్పరా సార్ అట్లా అంటే మీ వెహికల్ నచ్చితే ఒకవేళ చూసుకుంటే దాన్ని బట్టి మీరు మాట్లాడుకుంటే తగ్గుతాయి. డైరెక్ట్ చూసుకుంటే ఎప్పుడైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటే ఎప్పుడైనా తగ్గుతుంది సార్. ఏదో ఇప్పుడే ఫైనల్ ప్రైస్ అని చెప్పేసి నేను సార్ ఐదు లక్షలను పది లక్షలు అని చెప్పి అట్లా కాదు, కరెక్ట్ కాదు సార్. మీరు ఆలోచించండి, ఎవరిది తప్పుగా తీసుకోకండి. వీడియో చివరి చూసిన తర్వాతనే కాల్ చేయండి సార్. ఓకేనా సార్, thank you. మీకు ఇప్పుడు మన దగ్గర ఒకటి థార్ ఉందండి, ఫోర్ ఇంటూ ఫోర్ చూపిస్తాను. మాది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఉంది. ప్లీజ్ వీడియో చివరి వరకు చూసిన తర్వాత సార్ ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, దయచేసి స్కిప్ మాత్రం చేయకండి, డిస్లైక్లు కొట్టకండి, దానివల్ల ఎవరికి యూజ్ లేదు. అట్లా కూడా చేస్తున్నారు, అట్లా చేసే వాళ్ళు నాకు కూడా తెలుసు ఎవరు చేస్తారు. కామెంట్ సార్, రీడింగ్ ప్రతి దాంట్లో ఖచ్చితంగా చూపిస్తున్నాను సార్ నేను కూడా. చూసిన తర్వాతనే సార్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్ దయచేసి. ఓకేనా సార్. ఇదేనండి నేను చెప్పిన vehicle Thar four into four. ఇది ఇది మన ఛానల్ పేరండి, చూసుకోవచ్చు. క్లాసిక్ కార్స్ బ్లాగ్స్ అది కోరుట్ల, జగిత్యాల డిస్టిక్ అండి. Eight three four double zero eight zero double five three అండి. రీడింగ్ టోటల్ ఒరిజినల్ ఉందండి. వెహికల్ కూడా టోటల్ జెన్యున్ ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, మీరు అది కూడా చూసుకోవచ్చు. అది చూపించేది అనిపిస్తుంది, ఎందుకంటే మీరు అట్లా మాట్లాడితే నాకు కూడా అర్థమవుతలేదు, ఎందుకంటే మీకు చెప్పినా అర్థమయ్యేటట్లేదు, అంటే తప్పు అనుకుంటుందని. చూసుకోవచ్చు, ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే. ఒకసారి వెహికల్ ఓవరాల్ మీరు చూసుకోండి, మీకు నచ్చితేనే ఓకే, మీరు కాంటాక్ట్ కావండి, ప్రాబ్లం ఏం లేదు. టైర్స్ కూడా బాగున్నాయి సార్, టైర్స్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి అట్లా. చూసుకోవచ్చు, వెహికల్ ఇట్లా ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ మాత్రం మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. ఎయిర్ బ్యాగ్ చూపిస్తా మీకు. నేను ఎంతెంత క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను, డిసప్పాయింట్ చేస్తున్నారు, అంటే అంత అవసరం లేనట్టు చెప్తున్నారు. తీసుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటాయి కదా సార్. ఓకే, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది సార్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, మీకు చూపిస్తాను. మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను నేను, రీడింగ్ చూపిస్తాను, చూసుకోవచ్చండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఇట్లా ఉందండి, ఓకేనా. ఇది కూడా చూసుకోవచ్చు, ఫైవ్ ఇంటూ సిక్స్, ఇది సిక్స్ ప్లస్ వన్, ఇది సారీ సిక్స్ ప్లస్ వన్ ఉంది ఇది గేర్. ఏసీ మాత్రం చిల్లు ఉందండి, ఓకేనా. చూసుకోవచ్చు అండి. రూఫ్ మాత్రం ఇట్లా ఉంది. బ్యా బ్యాక్ సైడ్ చూసుకుంటే కాస్ట్ ఇట్లా చూసుకోవచ్చు. ఇది కూడా మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఇది కూడా చూసుకోవచ్చు. మీకు క్లియర్ ఉంటుందని చెప్తున్నా సార్ నేను. ఇది కూడా చూసుకోవచ్చు, ఇట్లా కూడా చూసుకోవచ్చు.
ఓకేనా సార్? దీని ప్రైస్ వచ్చి పదిహేను లక్షల యాభై చెప్తుంది సార్. ఓనర్ ప్రైస్ సార్, అది నా ప్రైస్ కాదు. మీరు దాన్ని కూడా నెగటివ్ తీసుకోకండి, దానికి నేనేం చేయలేను. డీజిల్ వర్షన్ ఇది. మీరు డైరెక్ట్ కూర్చుంటే ఓనర్తో మాట్లాడుకోవచ్చు సార్, ప్రాబ్లం ఏం లేదు. మీ బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు ఇట్లా ఉంది. ఇది కూడా ఓకే ఉంది, ఓపెన్ చేశాను నేను. ఏదో చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంది సార్. మీకు పిన్ టు పిన్ చెప్తున్నాను, చూపిస్తున్నాను, కొంచెం చూడండి, మీకు చూస్తేనే ఐడియా వస్తుందని చెప్పేసి అంటున్నాను నేను. మీకు ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రైస్ చెప్తున్నాను, చెప్తలేను అంటున్నారు, అట్లా అనకండి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది లోపల ఎక్స్ట్రా మ్యాట్ సార్, ఇవి అట్లే వెనకేసినారు. ఓకేనా? బయట చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రమే ఉన్నాయి సార్. చిన్న స్క్రాచెస్ అంటే పెద్ద ఏం కాదు, ఇట్లా చిన్న చిన్నగా ఉన్నాయి, ఏర్పడతలేవు అన్న షాడో కనిపిస్తుంది ఇలా అట్లా ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇది ఉంది చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది కావచ్చు క్లియర్గా, ఇట్లా ఉన్నాయి. ఓకే, మీకు లైట్స్ ఆన్ చేసి చూపిస్తాను, ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. చూసుకో సార్, ఇంజన్ మాత్రం ఎట్లా ఉంది ఇక్కడ, ఏది మాత్రం రీప్లేస్ ఏం కాలేదు సార్. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్, దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. చూసుకో సార్ ఇట్లా ఉన్నాయి. చూసుకో సార్, బానెట్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ ఏం లేదు సార్. ఓకే సార్, లైటింగ్ చూసుకుంటే ఎట్లా ఉంది సార్? హెడ్ లైట్ ఓకే ఉంది, ఫోగ్ ల్యాంప్స్ కూడా ఓకే ఉందని పర్ఫెక్ట్ ఉంది సార్. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ ఏం లేదు, లైట్స్ కూడా చూసుకోవచ్చు. మీకు ప్రతి ఖచ్చితంగా చెప్తున్నా, చూపిస్తున్నాను సార్. ఇది ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఉందండి హెడ్ లైట్ కానీ ఫోగ్ ల్యాంప్స్ కానీ ఇండికేటర్ కానీ టోటల్ వర్క్ చేస్తున్నాయి. మీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తారు చూడండి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఓకే ఉంది సార్, ఇండికేటర్ ఓకే ఉంది, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది సార్ ఇండికేటర్, ఇది కూడా చూసుకోవచ్చు. ఓకేనా? మీకు టైర్స్ విషయానికి వస్తే చూపిస్తాను, లోపల కూడా చూపిస్తాను ఒకసారి. ఏసీ మాత్రం చిల్లు ఉందండి, చూసుకోవచ్చు. ఏసీ ఓకే ఉంది, ఇది కూడా ఆల్రెడీ చూ చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ సైడ్ లైట్ చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు అండి, కెమెరా ఓకే ఉంది సార్. రీడింగ్ చూపిస్తా చూడండి, రీడింగ్ ఇది ఒరిజినల్ అండి, సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు అది కూడా చెక్ చేసుకోవచ్చు. టోటల్ జెన్యున్ అండి, ఇట్లా ఉంది. మీకు ఫోటో కూడా తీసి పెడతాను కమ్యూనిటీ పోస్ట్లో, ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఒకసారి మీకు టైర్స్ చూపిస్తా చూడండి సార్. టైర్స్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉన్నాయండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి, ఫార్టీ పర్సెంట్ ఇట్లా ఉంటాయి సార్. చూసుకోవచ్చు. ఇది ముంగటిది, మీకు ఇది కూడా చూపిస్తాను. ఇంజన్ సౌండ్ మాత్రం స్మూత్ ఉంది సార్, ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా అంతే ఉన్నాయి సార్, ఇది ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రమే ఉన్నాయి సార్, ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్. బ్యాక్ సైడ్ ఇట్లా ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు సార్, బ్యాక్ సైడ్ స్టెఫ్నీ ఇది ఇట్లా ఉంది. ఇది చూసుకుంటే సేమ్ అంతే ఉంది sir, same forty fifty percent ఉంది. మీకు గ్లాస్ చూపిస్తా చూడండి సార్. గ్లాస్ చూసుకుంటే మాత్రం సీసీ ఉంది సార్, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ ఉంది, ఇట్లా ఉంది. మీకు ఇది కూడా చూపిస్తా చూడండి. ఇది కూడా చూసుకోవచ్చు సార్, ఇది మీకు ఇక్కడ కనిపిస్తుంది కావచ్చు. ఇక్కడ సైడ్ చూసుకుంటే సేమ్ సీసీ ఉంది సార్, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా మీకు గ్లాస్ ఎందుకు చూపిస్తుంటే ఇక్కడ రీప్లేస్ అయినా అని చెప్పి తెలుసు అని చెప్పి చెప్తున్నాను సార్ నేను. చూసుకోవచ్చు, సీసీ ఉంది. ఇది కూడా చూసుకుంటే సేమ్ సార్, సీసీ ఉంది ఇది కూడా. ఇది కూడా చూసుకోవచ్చు సార్, ఇది గ్లాసు సీసీ ఉంది, ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా. ఓకేనా. ఓవరాల్ వెహికల్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉందండి. వెహికల్ ఎక్కడ మాత్రం యాక్సిడెంట్ ఏం లేదు సార్, టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్, షోరూమ్ ట్రాక్ ఉంది. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం లేదండి, చూసుకోవచ్చు ఒరిజినల్ సార్. దీని ప్రైస్ వచ్చేసి పదిహేను యాభై చెప్తున్నారు సార్ ఓనరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్, దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఇందాక చూపించిన వెహికల్ అండి ఇది mahindra Thar అండి. ఇది ఫోర్ ఇంటూ ఫోర్. ఇది they reading మాత్రం టోటల్ ఒరిజినల్ ఉంది, ఆల్రెడీ చూపించాను. సిక్స్టీ ఎయిట్ థౌసండ్ వరకు ఉందండి. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి దయచేసి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. అనవసరమైన ఫొటోస్ అడిగేసంటే మీకు టైం వేస్ట్ చేయక చేసుకోకండి, మాకు టైం వేస్ట్ చేయకండి సార్. ఎందుకంటే దానివల్ల మీకు ఎవరికి యూజ్ లేదు సార్, అది ఖచ్చితంగా చెప్తున్నాను నేను సార్. టైర్స్ మాత్రం ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయండి. వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్ అండి. ఓకేనా సార్. దీని ప్రైస్ వచ్చేసి పదిహేను లక్షల యాభై చెప్తున్నారు సార్ ఓనరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ వచ్చి మాట్లాడుకోండి, ప్రాబ్లం ఏం లేదు సార్. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.